మంత్రులు అధికారులు అందుబాటులో ఉండాలి, ఉద్యోగుల సెలవులు రద్దు చేయాలి, విదేశీ పర్యటనలు రద్దు చేసుకోవాలి, టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేయాలి, ఫేక్ న్యూస్ ప్రచారం కాకుండా చూడాలి. సైన్యం దాడుల దేశ ప్రజలందరి గర్వం. నేడు సైనిక బలగాలకు సంఘీభావంగా ర్యాలీ. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి అత్యవసరమైనటువంటి సమావేశం నిర్వహిస్తా ఉన్నారు. ఇక ఏదైతే బోర్డర్లో పాకిస్తాన్ ఇండియా బోర్డర్లో ఆ ఉద్రిక్త పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటికి సంబంధించి కూడా మరి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక సమావేశం అయితే నిర్వహిస్తా ఉన్నాడు. కీలకమైనటువంటి సలహాలు, సూచనలు, అత్యవసర విభాగాల్లో పనిచేసేటటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో దయచేసి సెలవులు రద్దు చేసుకోండి, ఆ కొన్ని రోజులు మీరంతా కూడా ఆ సెలవులు పెట్టకూడదు అని చెప్పేసి ఫేక్ న్యూస్ ప్రచారం కాకుండా చూడాలి, టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేసుకుందామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తున్నాడు. ఇక ప్రధాన ప్రతిపక్ష నేత కేసీఆర్ ఆ ఉగ్రవాదం అంతం కావాల్సిందే, ఒక భారతీయుడిగా గర్వపడుతున్న బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. చూడండి ఒక్కసారి ఇక్కడ ప్రతిపక్షమైన అధికార పక్షమైనా సరే దేశానికి ఒక్కసారి ఏదైనా విపత్తు వస్తా ఉంది, ఇలా మనం ఏకతాటిపై, కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, పార్టీలు లేవు, అందరూ కూడా ఏకతాటిపైకి వస్తేనే మన లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యాన్ని చేరుకోగలుగుతాం, మన దేశాన్ని కాపాడుకోగలుగుతాం, మన భారతీయుల్ని కాపాడుకోగలుగుతాం. ఎట్ the same time మనం ఐక్యమత్యంగా ఉన్నప్పుడే ఇగో అవతల ఉగ్రవాది ఎవడైతే ఉన్నాడో వాణ్ణి మనం దెబ్బ కొట్టగలుగుతాం. ఇలా భారత సైన్యం అదే చేసింది, ఆపరేషన్ ఇందూర్ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ గా చేసింది. రాజకీయ పార్టీలన్నీ కూడా ఏకమైతా ఉన్నాయి. రాజకీయ పరంగా ఏడ ఏదైనా ఉంటే కొట్లాడుకుంటాం గంతే తప్ప ఏకమ కావాల్సినప్పుడు మాత్రానికి ఖచ్చితంగా ఏకమైతం అనేటటువంటి విషయాన్ని మాత్రానికి ఇక్కడ మనకి రేవంత్ రెడ్డి తర్వాత కేసీఆర్ కూడా గుర్తు చేస్తా ఉన్నారు. ఒకసారి వీళ్ళు మాట్లాడినటువంటి మాటలు రెండవ పేజీలో కూడా ఉన్నాయి, చూద్దాం. పాకిస్తాన్ పీవీకేలోని ఉగ్రవాద స్థావరాలపై భారత సైన్యం చేసిన ఆపరేషన్ సింధూర్ పై బీఆర్ఎస్ అధినేత ఇక హర్షం వ్యక్తం చేశారు. తర్వాత ముఖ్యమంత్రి గారు ఏమేం చేయాలి, ముఖ్యమంత్రిగా చేయాల్సినటువంటి బాధ్యతలు ఏమున్నాయి, ఎట్లా డిపార్ట్మెంట్స్ అన్నింటినీ కూడా అలర్ట్ చేయాలి, ఎలాంటి సమావేశాలు నిర్వహించాలి, ఎలాంటి కీలక సూచనలు చేయాలి అనేటటువంటి ఆ పనిలో నిమగ్నమయ్యారు రేవంత్ రెడ్డి గారు. పనిలో నిమగ్నమయ్యారు. మన రాష్ట్రం నుంచి ఏం సపోర్ట్ అందించాలి, మన రాష్ట్రంలో ఎట్లా ఆ మరి ప్రజలకి సూచనలు, సలహాలు, తర్వాత అధికారులను ఎట్లా అప్రమత్తం చేయాలనేటువంటి పనిలో కూడా రేవంత్ రెడ్డి గారు అయితే ఉన్నట్టు క్లియర్ గా మనకు కనబడతా ఉంది. ఆ చూడండి ఇక్కడ ఉగ్రవాదం అంతం కావాల్సిందే, ఆ స్పందించారట. ఇది కేసీఆర్ది. భారత సైన్యం ప్రదర్శించిన తన సైనిక పాఠవానికి ఒక భారతీయుడిగా తాను గర్వపడుతున్నానన్నారు. ఉగ్రవాదం, ఉన్మాదం ఏ రూపంలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా ప్రపంచ మానవాళికి నష్టం కలిగించేదే తప్ప లాభం చేకూర్చేది కాదని పేర్కొన్నారు. ఉగ్రవాదం అంతం కావాల్సిందని కేసీఆర్ స్పష్టం చేశారు. ఈ విషయంలో పాజిటివ్ గా ఆలోచించే ప్రపంచ శక్తులన్నీ ఏకమై ఉగ్రవాదాన్ని అంతమొందిస్తేనే శాంతి సామరస్యాలు నెలకొంటాయన్నారు. భారత సైన్యం ఎంత వీరోచితంగా దాడులు చేసిందో అంతే అప్రమత్తంగా ఉండి దేశ రక్షణలో తామెవరికి తీసిపోమన్నట్లుగా వారికి శక్తి సామర్థ్యాలు ఉండాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తున్నట్లు కూడా కేసీఆర్ తెలిపినట్టు కూడా క్లియర్ గా ఆయన మరి అందరం కూడా ఏకం కావాలి. ఎవరెవరైతే పాజిటివ్ గా వెళ్తా ఉన్నారో ఆలోచించండి. ఇక్కడ బగ్గు అంటది, పచ్చగడ్డైతే రేవంత్ రెడ్డికి కేసీఆర్ కి బగ్గు అంటది. కానీ ఒక్కసారి మనం క్లిష్టమైనటువంటి పరిస్థితికి వచ్చినప్పుడు ఏకం ఎలా కావాలి అనేది కూడా నాయకులు ఇక్కడ మనకు చూపిస్తా ఉన్నారు. ఇక మంత్రుల అధికారులందరూ కూడా అందుబాటులో ఉండాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి అత్యవసర సమావేశం. మంత్రులు అధికారులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. హైదరాబాద్ లోని కమాండ్ కంట్రోల్ సెంటర్ లో సీఎం అత్యవసర సమావేశం నిర్వహించేశారు. ఆర్మీ, పోలీస్, డిజాస్టర్ మేనేజ్మెంట్, ఇతర సంబంధిత విభాగాల ఉన్నతాధికారులతో సమావేశమయ్యారు. దేశ భద్రతా బలగాలు ఆపరేషన్ సింధూర్ నిర్వహించిన నేపథ్యంలో ఆర్మీ, పోలీస్, డిజాస్టర్ మేనేజ్మెంట్, ఇతర అత్యవసర విభాగాలతో ఆ చర్చలు జరిపారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ భారత సైనిక బలగాలకు సంఘీభావంగా అండగా ఉంటామని సందేశం ఇవ్వడానికి రాష్ట్ర ప్రజల తరపున నేడు సాయంత్రం ఆరు గంటలకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయం నుంచి నెక్లెస్ రోడ్డు వరకు ర్యాలీ చేపట్టాలని అధికారులకు సూచించారు. తీవ్రవాద వ్యతిరేక పోరాటాలకు సంఘీభావ ప్రకటనగా ఈ ర్యాలీ కొనసాగుతుందని చెప్పి తెలిపారు. ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. తర్వాత ఇలాంటి సమయాల్లో రాజకీయాలకు, పార్టీలకు సంబంధించిన వివాదాలకు తావులేదని చెప్పారు. ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కొనడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ఇక అత్యవసర సర్వీసులు అందించేలా విభాగాల్లో పనిచేస్తున్న ఉద్యోగులు సెలవులు రద్దు చేయాలని, ఇరవై నాలుగు గంటలు కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఆ కమాండ్ కంట్రోల్ నుంచి వెళ్ళి ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా, ఎలాంటిది వచ్చినా కూడా మనం ఖచ్చితంగా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి ఆ రేవంత్ రెడ్డి మాత్రానికి అభయం ఇస్తా ఉన్నాడు. ఆ దేశ కేంద్ర ప్రభుత్వానికి కూడా మద్దతు తెలుపుతా ఉన్నటువంటి ఆ సందర్భం. ఇక్కడ రాజకీయ పార్టీలు కావచ్చు, ఆ ఎవరెవరైతే నాయకులంతా కూడా కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా అతీతంగా ముందుకెళ్తున్నటువంటి సందర్భం చాలా హర్షించదగ్గ విషయం. ఆ మరి మనమైతే ఇక్కడ చూస్తా ఉన్నాం.